పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం టీడీపీ మాజీ ఎమ్మెల్యే పులువర్తి రామాంజనేయులు జనసేన పార్టీలో చేరనున్నట్లు తెలిపారు భీమవరం నుండి నూట యాభై కార్లతో రాష్ట జనసేన పార్టీ కార్యాలయం మంగళగిరికి బయలుదేరి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ సమక్షంలో మంగళగిరిలో పార్టీ కండువ కప్పుకొని జనసేన పార్టీలో భీమవరం నుండి పలువురు నాయకులు రామాంజనేయులతో పాటు జనసేన పార్టీలో చేరనున్నట్లు తెలిపారు ఈ సందర్భంగా మాట్లాడారు జనసేన పార్టీలోకి మాజీ శాసనసభ్యుడిగా నేను నా పరివారం అంతా కలిసి మంగళగిరిలోని గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారి ఆఫీసులో జాయిన్ అవ్వడం జరుగుతుంది ఈరోజు ఉదయం తొమ్మిది గంటలకు ఇక్కడి నుంచి బయలుదేరి మధ్యాహ్నానికి అక్కడ వెళ్ళి మూడు నాలుగు మధ్యలో పార్టీలో జాయిన్ అవ్వడం జరుగుతుంది మరి తెలుగుదేశం కేటరు జనసేన కేటర్ నాయకులందరూ సుమారుగా నూట యాభై కార్లు తీసుకుని వెళ్ళటం జరుగుతుంది అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు అందరూ సంతోషంగా ఉన్నారు మంచి నాయకుడి నాయకత్వంలో మన చేరటానికి చాలా సంతోషిస్తున్నారు మరి జనసేన తెలుగుదేశం బీజేపీ కలయిక అది అపూర్వ కలయిక ఆ కలయిక సందర్భంగా మరి పవన్ కళ్యాణ్ గారు చేసిన త్యాగం అపురూపమైనది ఆయన ఇరవై నాలుగు సీట్లు ఒప్పుకొని మళ్ళీ బీజేపీ కలిసిన తర్వాత ఇంకా రెండు సీట్లు మూడు సీట్లు తగ్గినా కూడా ఒప్పుకొని ఈ కలక కలయికతోటి వైఎస్ఆర్ పార్టీని చిత్తు కింద ఓడించాలనే ఆలోచన ఆశయంతో ఆయన ముందుకు నడిచారు పవన్ కళ్యాణ్ గారి ఆలోచన ఒకటే నిజాయితీ అయిన పరిపాలన రావాలి రౌడీలు గోండాలు పరిపాలించకూడదు న్యాయమైన పరిపాలన రావాలి ఈ సమాజం బాగుండాలి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి అందరూ సంతోషంగా ఉండాలి యువత ఏ ఒక్కడూ కూడా ఖాళీగా ఉండకూడదు అనే తపన ఆలోచనతో ఆయన ఉన్నారు ఆ ఆలోచనతోనే మేము ముందుకు నడుస్తాం ఆయన ఆశయాలు ఆయన సిద్ధాంతాలు మాకు బాగా నచ్చినాయి ఆయన నచ్చిన సిద్ధాంతాలతో ఆయన పార్టీలో జాయిన్ అవ్వడానికి మేము వెళ్ళటం జరుగుతుంది మీరందరూ కూడా సహకరించి మరి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు మోడీ గారి నాయకత్వాన్ని మనం బలపరిచినట్లయితే ఈ రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో బ్రహ్మాండమైన మంచి మెజార్టీ తోటి ఈ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి తెలియజేస్తాను పవన్ కళ్యాణ్ గారు భీవారి నుంచి పోటీ చేయకపోతే నాకు అవకాశం ఇస్తారు నాకు అవకాశం ఇస్తే నేను భీవారి నుంచే పోటీ చేస్తాను